ఇక్కడికి వస్తే ఇగో telangana తల్లి సోనియా అంటూ ఎవరు అద్దంకి దయాకర్ ఏమంటున్నాడు? ఏండ్ల కొట్లాటకు పరిష్కారం చూపిన తల్లిగా సోనియా గాంధీని యావత్తు భారతదేశం గుర్తించింది. మేమంతా సోనియా గాంధీని telangana తల్లిగా చూస్తున్నాము. అద్దంకి దయాకర్ అంటా ఉన్నాడు, మేమంతా సోనియా గాంధీని telangana తల్లిగా చూస్తున్నారట. అయితే పర్లేదు, అక్కడ దాకా అయితే పర్లేదు, కానీ ఆయన telangana తల్లి విగ్రహం పెడతామంటే ఉన్న విగ్రహాన్ని మారుస్తా అంటే పరిశాన్. మళ్ళా ఉన్న telangana విగ్రహం బాగానే ఉంది, telangana తల్లి పసునూరి దయాకర్ బాగానే చేసిండు, సో అది ఉండని. మళ్ళీ telangana తల్లి అని మీరు అనుకుంటే పర్లేదు పార్టీకి, కానీ తీసుకొచ్చి అందరికీ ఇగో మన telangana తల్లి ఇట్లనే ఉంటుందని ఆయన ఆమె విగ్రహం పెట్టించారు అనుకో ఆగమైపోతారు. ఇప్పుడు కాదు తర్వాత భవిష్యత్తులో అట్లాంటి ప్రయత్నాలు ఏం చేయొద్దు. ఇచ్చింది గొప్పనే హండ్రెడ్ పర్సెంట్. ఆ రాష్ట్రంలో కొత్తగా ఇరవై ఏడు రకాల బీర్లు, ఇది అసలు ముచ్చట, ఇక ఇది అసలు సబ్జెక్టు. అంటే చాలా మందికి అవసరమైంది. మరి ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు కదా, కష్టపడి ట్యాక్సులు కడతా ఉన్నారు కదా, వాళ్ళ ప్రాణాలను వాళ్ళ లివర్లని త్యాగం చేస్తా ఉన్నారు కదా, వాళ్ళ కోసం కొత్తగా ఇరవై ఏడు రకాల బీర్లు వస్తున్నాయట. ఒక్కటి కాదు రెండు కాదు, ఇప్పటికే ఆ బ్రాండ్లు మామూలు బ్రాండ్లు ఉండేవి, ఇంకా బ్రాండ్ల మీద బ్రాండ్లు. ఇది నా లాస్ట్ తీసుకుపోయి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లెక్క నచ్చిన బ్రాండ్లు పెట్టి ఆగం చేస్తారా అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తా ఉన్నారు. మరి మనకు నచ్చిన బ్రాండ్ దొరకకపోతే ఎట్లా అంటే ఇగో టాయిట్ నుంచి పదిహేడు రకాల బ్రాండ్లు, ఐదు కంపెనీలకు సర్కార్ అనుమతి, కొరతను అధిగమించేందుకే అంటూ ఎక్సైజ్ శాఖ. అవును, అంటే ఏంటంటే మొన్న సమ్మర్లో ఒక వన్ మంత్ బ్యాక్ విపరీతమైనటువంటి వేడి, ఆ వేడిలా బీర్లు చాలా, నిజంగా నేను బయట ఉన్న సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నా, మళ్ళా అన్న నీకెట్లా తెలుసా అంటే మళ్ళీ అది వేరే విషయం అయిపోతుంది. సో నాకు తెలిసింది చెప్తా ఉన్నా, బీర్లు దొరకట్లేదని చెప్పి మనకు వచ్చిన వార్తలను చూసి చదివిన, మనమే చదివినాం, నేనే చదివిన ఇక్కడనే, బీర్లు అందుబాటులోకి లేవు, నిజంగా మాకు బాధ అవుతుందని మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కూడా, దానికి అధ్యక్షులు ఉంటారు కదా, ఆ అధ్యక్షుడు కూడా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చుడు, మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చుడు, లేకపోతే దాని గురించి ప్రెస్ మీట్లు పెట్టుడు మనం చూసినాం కదా. సో అక్కడ బీర్లు దొరకలేవని చెప్పినాక వీళ్ళు ఏం చేశారంటే, మరి దాని ప్రొడక్షన్ తగ్గిందా లేదంటే దానికి తగ్గట్టుగా డిమాండ్ తగ్గట్టుగా సప్లై తగ్గిందా తెలియదు, కానీ ఫైనల్ గా అప్పుడైతే కొరత ఏర్పడ్డది. సో అందుకోసం ఏం చేశారంటే ఇప్పుడు ఇరవై ఏడు రకాల బీర్లు వస్తున్నాయట. ఇక ఎన్ని అంటే అన్ని వస్తాయి. గతంలో మరి కేసీఆర్ తాగుబోతులు telangana చేసిండని చెప్పి అన్నారు, మరి ఇలా నోట్లకెళ్ళి మాటలు వస్తలేవు, ఓలకు మాటలు వస్తలేవు ఎందుకు? రాష్ట్రం తాగుబోతుల మీదనే నడుస్తుంది, ఒక తాగుబోతు నడిపిస్తుండు, ఇంకా తాగుబోతుల వల్లే నడుస్తుంది అని చెప్పినప్పుడు ఇవాళ మరి ఊరు ఊరా బెల్ట్ షాపులు అట్నే ఏడుస్తున్నాయి, అట్నే ఉన్నాయి, మరి అట్నే తగలడ్డాయి కదా. మరి ఆ బెల్ట్ షాపులను బంద్ చేసే సోయి లేదు, తగ్గించాలి కదా. మరి ఇట్లా బ్రాండ్లు పెంచుడు, ఇంకా డిస్కౌంట్లు ఇచ్చు, ఇంకా డిస్కౌంట్లు ఇస్తారో పెంచుతారో అది తెలియదు, కానీ ఓవరాల్ గా ఇప్పుడు ఏం చేస్తారు మరి, ఇప్పుడు ఏం చెప్తారు మరి? ఆ రోజు అంటే అది తప్పంటారు. ఆ రోజు కేసీఆర్ దొరకబట్టి ఒక్కొక్కనికి ఇట్లా నోట్లో పెట్టుకుంటా గిలాస పెట్టిండు, అంత దాయిపిస్తుండు, కేసీఆర్ దాపిచ్చిండు, కేసీఆర్ దాయిపించిండు, కేసీఆర్ దాపిచ్చిండు అని చెప్తురు. ఇవాళ మరి ఎవరు దాయిపిస్తారు? కాంగ్రెస్ అడుగుతా ఉన్నా, ఈ రోజు మరి ఆదాయం మీదనే ఎందుకు ఆధారపడతా ఉందంటే ఆ పరిస్థితికి దిగజార్చిర్రు, దిగజారింది కాబట్టి ఇలా తప్పని పరిస్థితుల్లో ఇదంతా నడుస్తా ఉంది. ఇగో సోమ్ చీకటి కదా, మధ్యప్రదేశ్ లిక్కర్ కంపెనీ సోమ్ డిస్టిలరీస్ పాపాల పుట్ట. పంతొమ్మిది వందల ఎనభై నుంచే అక్రమాలకు తెరతీసిన మద్యం కంపెనీ. దిగ్విజయ్ సింగ్ అంటే ఎంపీగా సీఎం, దిగ్విజయ్ ఎంపీ సీఎంగా ఉన్నప్పుడే ఆ పాలసీ డిజైన్ ఇది, ఆ మధ్యప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు. సో సొంత స్పిరిట్ తయారీ పోర్ట్ఫోలియోతో కల్తీ మద్యం, ఎంపీలో ఇరవై నాలుగు మందిని పొట్టన పెట్టుకున్న వార్తలు. ఈ చరిత్ర ఉన్న సంస్థకు telangana సర్కార్ గ్రీన్ సిగ్నల్ అంటే రేపు పొద్దుగల ఇదే వార్తలు మళ్ళీ మనం చదువుతాం. ఇక మధ్యప్రదేశ్ లో ఇరవై నాలుగు మందిని పొట్టన పెట్టుకుందట ఆ డిస్టిలరీ కంపెనీ. అది ఇలా వస్తుంది మన దగ్గరికి. మరి రాని వచ్చినా మరి వాని లెక్కేంది, వాని కథ ఏంది? మరి రేపు పొద్దున ఏడ కూడా ప్రాబ్లమ్స్ వస్తే మరి ఎవరు దిక్కు దానికి? ఆ క్యాష్లెస్ ట్రీట్మెంట్ పై గంటలో నిర్ణయం. ఇది చాలా అక్కడికి.